Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
దేశవ్యాప్తంగా ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. రాజకీయ నేతలు ప్రచారంలో దుమ్ము లేపుతున్నారు. నాయకుల ప్రచారంలో చిత్ర విచిత్ర దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఓ చిత్రం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. అదే బీజేపీ ఎంపీ ఓ యువతికి ముద్దు పెట్టడం. ముద్దు వివాదం కాస్త ముదిరి పశ్చిమ బెంగాల్లో పొలిటికల్ ఫైట్ కి తెరలేపింది. పశ్చిమ బెంగాల్లోని ఉత్తర మాల్దా లోక్సభ నియోజకవర్గం నుంచి మరోసారి బరిలో ఉన్న ఎంపీ ఖగేన్ ముర్ము ప్రచారంలో దూసుకుపోతున్నారు. సోమవారం ఆయన శ్రీహిపూర్ గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేపట్టారు. ఈ క్రమంలో రోడ్డుపై వెళ్తూ పక్కన ఉన్న మహిళల వద్దకు వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. అనంతరం అక్కడ ఉన్న యువతి రెండు చెంపలపై ముద్దులాడారు. ఈ ఫోటోలు కాస్త సోషల్ మీడియాలో viral కాగా పశ్చిమ బెంగాల్లో రాజకీయ దుమారానికి కారణమైంది. ఈ ఘటనపై తృణమూల్ కాంగ్రెస్ పార్టీ మండిపడింది. యువతికి ఖగేన్ ముర్ము ముద్దు పెడుతున్న ఫోటోను ట్వీట్ చేసి మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధించే ఎంపీలు, బెంగాలీ మహిళలపై అసభ్యకరమైన పాటలు రాసే నేతలు, ఇలా బీజేపీ అభ్యర్థుల జాబితాలో మహిళా వ్యతిరేక నాయకులకు కొదవలేదు అంటూ రాసుకొచ్చింది. నారీమణులకు మోదీ పరివారిస్తున్న గౌరవం ఇదే, ఒకవేళ వారు అధికారంలోకి వస్తే ఇలాంటివి ఇంకెన్ని చేస్తారో ఊహించుకోండి అంటూ విమర్శలు చేసింది. అయితే ఈ ముద్దు వివాదం ముదరడంతో ఎంపీ ఖగేన్ ముర్ము స్పందించారు. ఆ యువతిని కుమార్తెగా భావించి ముద్దు పెట్టానని, దాన్ని కూడా ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని కౌంటర్ ఇచ్చారు. పిల్లలకు ముద్దు పెట్టడంలో తప్పేంటి అని ప్రశ్నించారు. మరోవైపు ఇదే వివాదంపై సదరు యువతి కూడా స్పందించింది. ఎంపీ తన్ను సొంత కుమార్తెలా భావించి ముద్దు పెట్టుకుంటే టీఎంసీకి వచ్చిన సమస్య ఏంటి అంటూ షాక్ ఇవ్వడం కొసమెరుపు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.